Hi guys, welcome to my channel. మీరు ఇక్కడ చూసినట్టయితే స్వామి అరటి చెట్టు మొదలు తీసుకొచ్చి ఏం తయారు చేస్తున్నాడో మీరు చూడండి. అరటి చెట్టు మొదలు లావుగా ఉన్నది తీసుకొచ్చి అయ్యప్ప స్వామి విగ్రహాన్ని రెడీ చేస్తున్నాడు. మీరు ఇక్కడ గమనించండి, చాలా అద్భుతంగా వచ్చింది. చూడండి, అయ్యప్ప స్వామి విగ్రహాన్ని అరటి మట్టలతోని అన్నీ ఎక్కడి పార్ట్స్ అక్కడ రెడీ చేసేసాడు. అది మొదలు మధ్యలో పెట్టి ఇవన్నీ మట్టల్లాగా అవన్నీ ఉపయోగించుకొని ఎంత బాగా రెడీ చేశాడో చూడండి. చూడండి, మీరు ఇక్కడ చూసినట్టయితే అసలు ఇది విగ్రహం లాగానే ఉంది, అరటి మట్టలతో చేసినట్టయితే లేదు. ఎంత బాగుందంటే మీరు వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అద్భుతం. అసలు అమోఘము. ఆ స్వాములకు ఎంత ప్రేమ ఉంటే అంత బాగా రెడీ చేశారో అసలు అర్థం కావట్లేదు. చూడ్డానికైతే షాక్, లాస్ట్ వరకు చూస్తే చాలా బాగుంది. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాడు అయ్యప్ప స్వామి అంటే. అసలు మట్టితో చేసిన విగ్రహం లాగా కనిపిస్తుంది. అదంతా మట్టి కాదు, విభూది. విభూతిని వాటర్లో కలిపి అరటి అవి చెట్ల అదంతా రెడీ చేసి విభూతిని అంతా పెట్టేసి అలా రెడీ చేశారు. మీరు గమనించండి, ఎంత అందంగా ఉందంటే అసలు విగ్రహమే అన్నట్టుగా ఉంది. చాలా బాగుంది, చాలా నచ్చింది నాకైతే. చూడండి ఎంత అయ్యప్ప మీద వాళ్ళకి ఎంత ప్రేమ ఉంది అన్నది ఈ రూపంలో మనకు తెలుస్తుంది. చూడండి గైస్, ఎంత చాలా బాగుంది గైస్.